Hi, hello, welcome to Paper Boy T V channel. ఇప్పుడు నేను ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. తన పేరు డల్లా. తను ఎదుర్కొ ఎదుర్కొన్న సంఘటనలు చాలా విచిత్రంగా ఉన్నాయండి. ఎన్ని అంటే ట్విస్టుల మీద ట్విస్ట్ అంట. డల్లా గారు చెప్పండి. నమస్తే.
సార్ యాక్చువల్లీ ఏంటంటే నా పేరు డల్లా సార్.
ఓకే, డల్లా అంటే యాక్చువల్లీ మీది మీ పూర్తి పేరు అదేనా, డల్లానేనా?
అదే కాదు సార్, నా పేరు గిరిధర్. నా పేరు చిన్నప్పటి నుంచి అందరూ డల్లా డల్లా అని చెప్పి పిలుచుకుంటే అలవాటైపోయింది సార్ అది.
గిరిధర్. అదే అదే విచిత్రంగా ఉంది పేరు, అందుకే చూ అడిగాను డల్లా అనేది అంటే అప్పుడు మీరు గిరిధర్ అని చెప్పారు. ఓకే, చెప్పండి చెప్పండి గిరిధర్ గారు.
సార్ యాక్చువల్లీ నాది యాక్చువల్లీ నేను హైదరాబాద్కి వచ్చిన సార్ ఫస్ట్లో.
డల్లా. ఓకే
వచ్చి పిజ్జా డెలివరీ బాగా చేస్తుండే సార్.
ఓకే,
నాకు బాడీ కొంచెం బాగుంటుండే సార్, మొత్తం సిక్స్ ప్యాక్స్ అన్నీ ఉంటుండే నాకు.
ఆహా, ఓకే.
సో నేను పిజ్జా డెలివరీ చేసేటప్పుడు నేను అమ్మాయిలు ఉంటుండే కదా సార్,
అమ్మాయిలు అంటే మీరు డెలివరీ చేసే దగ్గర అమ్మాయిలా లేకపోతే?
అంటే డెలివరీ చేసేటప్పుడు అమ్మాయిలు వస్తుండే కదా సార్.
ఓకే, అంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు అమ్మాయిలు.
నేను నేను
ఓకే,
నేను వాళ్ళని ఇట్లా పిజ్జా ఇచ్చేటప్పుడు ఇట్లా మొత్తం ఇట్లా కళ్ళతో ఇట్లా చూస్తుండే సార్, ఇట్లా మొత్తం డీప్గా కళ్ళలో కళ్ళ పెట్టి చూస్తుండే సార్ నేను.
అంత దగ్గరికి వెళ్తుండేనా మీరు?
అంటే ఇట్లా ఇష్టపెట్టి చూస్తుండే సార్ ఇట్లా, అంటే కొరికేసి కొరికేసి తినేసేటట్టు చూస్తుండే ఇట్లా.
వాళ్ళు ఏమనుకుంటున్నాను
కొంతమంది కోపంగా చూసి వెళ్ళిపోతుండే.
కోపంగానే చూస్తుండే వాళ్ళు, తిట్టకపోతున్నాను, వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా చెప్పకపోతున్నాను ఇన్ఫర్మేషన్ ఇలా
లేదు సార్ అట్లా ఏం చెప్పకపోతుండే. అందులో కొంత లే లేదు చెప్పాను సార్.
తప్పుగా చూస్తున్నాను చెప్పలేరా వాళ్ళు?
అందులో కొంతమంది నాకు పడిపోతుండే సార్.
ఓకే, నీకు పడిపోతుండే
సో నేను వాళ్ళతోని మా సెక్స్ చేస్తుండే సార్ మంచిగా.
అంటే పడిపోతున్నా అంటే ఎలా వాళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు ఫస్ట్ స్టార్ట్ మీకు
లేదు లేదు సార్, నేను నాకు మీ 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 మీరే చెప్పారు కదా సార్ టైం తక్కువ ఉందని చెప్పి, మళ్ళీ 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 చెప్తే బాగుంటుంది.
చెప్పండి. చెప్పండి చెప్పండి సరే.
అంటే ఇట్లా చూస్తుండే, అంటే నేను అట్లా అట్లా ఎందుకు చూస్తుండే అంటే ఎవరికైతే నా ఎవరికైతే నా బాడీ నా కామం మీద ఇంట ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు పడిపోతారు, కామం మీద ఇంట్రెస్ట్ లేని ప- ప- పడిపోరు. సో నేను అట్లా అట్లా చూస్తే నా అట్లా అట్లా చూస్తే ఇప్పుడు ఎగ్జాంపుల్ అమ్మాయికి కామం కోరిక ఉందనుకో పడిపోతుంది.
అంటే నీ ఇంటర్నల్ ఫీలింగ్ ఏంటంటే నువ్వు మన్మధుడు, ఎవరిని చూసినా కూడా వాళ్ళు పడిపోతారు.
అట్లా కాదు సార్. ఇప్పుడు ఎగ్జామ్ లేదు సార్, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు ప- పది మంది అమ్మాయిలు ఉన్నారు, అందులో ఒక ముగ్గురికి కామ కోరిక ఉందనుకో, చెప్పేది నేను సార్, ముగ్గురు కామ కోరిక ఉంది పది మందిలా.
మీరు మళ్ళీ అలా చెప్పారు కదా.
నేను ఈ- ఈమెను చూస్తా పడది, ఈమెను చూస్తా పడది, కానీ ఆ ముగ్గురు ఆ ముగ్గురు అమ్మాయిని చూస్తే పడిపోతారు. ఎందుకంటే ఆమె లోపల వాళ్ళ ఇంట్రెస్ట్ అదే ఉంది. సో మనము ఇట్లా కల్ ఆ- ఆ- ఆ వాళ్ళని కామం కామంతో ఎవరైతే ఉంటారో కామంతో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇట్లా మనం చూసినాం అనుకో వాళ్ళకి అర్థమైపోతుంది, అరే నన్ను తినాలని చూసుకుంటాను చెప్పి.
ఓకే,
అప్పుడు వాళ్ళు కూడా మనకు కరెక్ట్ అయిపోతారు. అంటే అది కోడ్ సార్.
తినాలని చూస్తున్నాను అర్థం చెప్తా వాళ్ళకి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆమెకు లోపల ఉంటే అర్థమవుతుంది, ఆమె లోపల ఇంటెన్షన్ లేకపోతే అర్థం కాదు వాళ్ళకి.
ఓకే, నా ప్రశ్న చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి ఉందనుకో, ఈ అమ్మాయికి లోపల కామం అనేది ఉంది, మనం ఏం చేయొద్దు, ఖాళీ ఖాళీ ఇట్లా చూడాలంతే, ఇట్లా చూడాలంతే.
అదే
ఒక ఫైవ్ ఒక వన్ మినిట్ చూడాలి సార్, ఇట్లా ఇట్లా చూడాలంతే.
మళ్ళీ ప్రస్తుతం మీ బాడీ ఎందుకు ఇలా అయింది? మీ సిక్స్ ప్యాక్స్ ఇవన్నీ వెళ్ళిపోయాటు
అంటే ఫికర్ల వల్ల పోయినా సార్. సార్ నేను చెప్పాను సార్, నేను ఒక అమ్మాయి కూడా వచ్చింది అనుకో, ఖాళీ వన్ మినిట్ కంటి రెప్ప ఆపకుండా ఇట్లా ఇట్లా చూడాలి.
చెప్పండి.
ఒకవేళ ఆమె లోపల కామం ఉంటే ఆమె మనకు పడిపోతుంది, ఆమె లోపల కామం లేకపోతే పడదు. సో నేను అట్లా చాలామంది అమ్మాయిలు చూస్తుంటే అందులో హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ అమ్మాయిలు పడిపోతున్నాయి నాకు.
థర్టీ పర్సెంట్ అమ్మాయిలు మొత్తం ఇంటి పడ్డారు. ఓకే,
అంటే ఎక్కువ యూతే పడిపో పడిపోతుంది సార్.
యువత అంటే ఏజ్ ఏ ఏజ్ ఉంటుంది వాళ్ళకి?
సో నేను
యువత అంటే సర్టన్ ఏజ్ అమ్మాయిలు ఏ అమ్మాయిలతో ఎక్కువ చేస్తారు మీరు పార్టిసిపేట్?
ఇక ఎక్కువ అంటే ఏం చెప్తాను సార్, ఇక ఎక్కువ ఇక మనం ఎవరు ఇక ఏజ్ అయింది ముందు సార్, ఇక ట్వంటీ ట్వంటీ వన్ సిక్స్టీన్ పిల్లలు కూడా.
సిక్స్టీన్ ఇయర్స్
కానీ నేను సిక్స్టీన్ ఇయర్స్ పిల్లల దగ్గర పోలేదు సార్.
అంటే రీజన్ దానికి ఎందుకు పోలేదు సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళు?
అంటే పోక్సో కేసు చాలా డేంజర్ కదా సార్.
అంటే మీకు పోక్సో కేసు యాక్ట్ తెలుసు అన్నమాట.
అవును సార్, అది ఒకసారి మా ఇంటి పక్కన ఒక ఆయన పోక్సో పోక్సో కేసు అరెస్ట్ అయ్యిండు.
ఓకే,
ఆయన ఫుల్ ఆయన ఫుల్ పైసా ఉంది, పవర్ ఉంది, ఆయన పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వదలే, ఫుల్ కొట్టిరు సార్ ఆయన.
పోక్సో అనేది అదే కదా, ఎవరికైనా న్యాయం ఒకటే అనేది చెప్పేది చట్టం, అది పోక్సో చట్టం అది అంతే.
పిజ్జా డెలివరీ చేస్తున్నా సార్ మంచిగా, మంచిగా అమ్మాయిలు పడిపోతుండే మంచిగా మంచిగా.
ఓకే,
నాకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఒక అంటే ఇక గర్ల్ ఫ్రెండ్స్ కాదు కానీ ఇక
అంటే ఇప్పటి వరకు మీరు ఎంతమందిని పార్టిసిపేట్ చేశారు మీరు అమ్మాయిలతో?
నేనా నేను ఒక యాభై పైన చేశాను సార్.
వాళ్ళకి డబ్బు ఎలా ఖర్చు పెడుతుండే నువ్వు?
నేను డబ్బేం ఖర్చు పెట్టిపోతున్నాను సార్, వాళ్ళే నాకు పెడుతుండే.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళే పెడుతుండే మీకు.
అంటే యాక్చువల్లీ యాక్చువల్లీ ఎవరైతే నాతో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు నా ఫ్యాన్ అయిపోతున్నాయి సార్.
ఓకే,
అంటే నేను వన్ అవర్ చేసు చేస్తుండే sir, one hour
one hour చేస్తుండే మీరు, అంటే వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేస్తుండే, అందుకు వాళ్ళు మీరు మీ పైన ఖర్చు పెడుతుండే డబ్బు.
one one hour satisfaction one hour one hour satisfaction చేస్తుండే.
ఓకే, యాక్చువల్లీ జైలుకి ఎందుకు వెళ్ళారు చెప్పండి, కంటిన్యూ.
సో అట్లా అట్లా చేస్తా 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 ఏమైంది, సడన్గా నాకు ఒక ఒక కాల్ వచ్చింది సార్ నాకు.
ఏ కాల్, ఎవరు కాల్ చేశారు అది
నేను ఇప్పుడు ఇప్పుడు నేను మీరు ఏం అర్థం మాట్లాడకాను సార్.
చెప్పండి.
సో నాకు ఒక కాల్ వచ్చింది సార్, ఆడెవడో కాదు, call boy agent.
ఓకే, ఏజెంట్ చేశాడు. అంటే నువ్వు ఇంతకుముందు కూడా ఆ ఏజెంట్తో నేను పార్టిసిపేట్ కానీ తెలుసు అతను అది ఓకే, అన్నోన్ పర్సన్.
లే లే లేదు సార్, కూడా నాకు తెలియదు సార్, ఆడు ముక్కు ముక్క తెలియదు, ఏం తెలియదు. ఆడు Call B**Y agent నాకు ఫోన్ చేసి, ఇగో నీ గురించి మొత్తం నాకు తెలుసు, నాకు నీ నంబరు ఒక అమ్మాయి ఇచ్చింది, నువ్వు ఒక వన్ అవర్ వన్ అవర్ చేస్తూ ఉంటావు కదా, అది ఇంపాసిబుల్ ఒక మ్యాన్కి, నీకు ఎలా సాధ్యమైందంటే నాకు ఒక టెక్నిక్ ఉంది, ఆపి కంటిన్యూ, ఆపి కంటిన్యూ, ఆపి కంటిన్యూ, ఆపి కంటిన్యూ.
ఆ అమ్మాయి పేరు తెలిసిందా నీకు? ఆ అమ్మాయి పేరు ఏం చెప్పాడు అతను? ఇచ్చింది?
అమ్మాయి అమ్మాయి పేరు చెప్పలే కానీ పిజ్జా డెలివరీలో ఒక అమ్మాయి అనుకుంటాను తెలిసి, అంటే నాకు కష్ట కష్టమే అనుకుంటా, పిజ్జా డెలివరీ కష్టమే అనుకుంటా చెప్పినట్టు ఉంది.
ఓకే ఓకే
అయితే అంటే అంటే ఆయన ఏం చెప్పినంటే, ఇగో బాబు నీకు మా నీకు నీకు లోపల మన్మథుడు బాగున్నాడు,
ఓకే.
నీకు పైసలు మస్తు వస్తాయి, అర్థమవుతుందా? లేదు సార్ నేను అసలు నేను లేదు సార్ నేను చే ఓన్ పడతాను చేయను, వాళ్ళకు రోగాలు ఉంటాయి అంటే అని చెప్పిన. రోగాలు ఉంటాయి బాబు, వాళ్ళు హెల్త్ సర్టిఫికేట్ ఇస్తారు నీకు
అంటే వాళ్ళు ఎలా చూపిస్తారంటే హెల్త్ సర్టిఫికేట్ నీకు ఏ చెప్పి
చెప్పి నేను చెప్పాను సార్, వాళ్ళు హెల్త్ సర్టిఫికేట్ ఇస్తారు, నువ్వు టెన్షన్ పడుతున్నావు, కాకపోతే ఒక కండిషన్.
ఏం కండిషన్?
ఆ కండిషన్ ఏంటంటే నేను నేను ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను.
వాట్సాప్ గ్రూప్ పేరు ఏంటది? మీ వాట్సాప్ గ్రూప్ పేరు ఏంది?
ఏ ఏ ఏ వాట్సాప్ సార్?
అదే మీ ఇప్పుడు మీరు అన్న అమ్మాయిలు కలిసేది అన్ని చెప్పేది అతను call by group
కాల్ బైరా అంటే ఆ కాల్ బై ఏజెంట్ ఏం చెప్పిందంటే నాకు, నీకు ఒక గ్రూప్లో యాడ్ చేస్తా, ఆ గ్రూప్ పేరు హనీ గర్ల్స్
honey girls.
అన్న అన్న నేను యాడ్ చేస్తా, అన్న నీకు అమ్మాయిల ఫొటోస్ వస్తాయి, వాళ్ళ హెల్త్ సర్టిఫికేట్ వస్తుంది, వాళ్ళ రేట్ వస్తుంది.
Okay ఓకే, సర్టిఫికేట్ కూడా వస్తుంది దాంట్లో.
సో ఏంటంటే ఏజ్ ఎక్కువ ఉంటేనేమో ఎక్కువ పైసలు, ఏజ్ తక్కువ ఉంటే తక్కువ పైసలు.
అంటే ఎంత ఉంటారు ఏజ్ అలా?
ఇప్పుడు ఫార్టీ టు సిక్స్ సిక్స్టీ లోపల ఉన్న వాళ్ళకి,
Forty to sixty.
Forty to sixty ఉన్న వాళ్ళకి ఎనభై నుంచి లక్ష దాకా ఉంటుంది సార్.
ఓకే, ఎనభై వేలకి వెళ్ళి లక్ష రూపాయలు. ఓకే,
ఈ మామూలు అమ్మాయిలేమో ఐదు వందలు, వెయ్యి రూపాయలు,
మామూలు అమ్మాయిలు అంటే ఏజ్ వాళ్ళు?
ఎయిటీన్ ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ లోపల ఉన్న ఉన్న అమ్మాయిలు వాళ్ళు థౌజండ్ థౌజండ్ బిలో సార్. ఇంకా ఇంకా థర్టీ ఫైవ్ ఇక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ బిలో ఉన్నారు ఇక ఐదు వేలు, పదివేలు, ఏడు వేలు.
ఓకే
సో అట్లా సో అట్లయితే ఏమంటే ఆ ఏజెంట్ ఏమన్నా అంటే నీకు ఆ అమ్మాయి ఎవరైనా బుక్ బుక్ చేసుకుంటే నువ్వు ఆ అమ్మాయి నీకు ఎంత పే చేస్తుందో అలాగే ఒక టెన్ పర్సెంట్ నాకు కొట్టాలని చెప్పిండు. టెన్ పర్సెంట్ నాకు కావాలని చెప్పిండు.
ఓకే
అట్లయితే నేను నా గ్రూప్ యాడ్ చేస్తాను అంటే నా సరే సార్ చేయండి సార్, టెన్ పర్సెంట్గా నేను ఇచ్చేస్తా, నా ఆ గ్రూప్ యాడ్ చేయండి.
ఓకే,
సుఖంకి సుఖం, పైసలు పైసలు వస్తున్నాయి కదా అని చెప్పి యాడ్ చేయమని చెప్పిన సార్.
ఓకే.
యాడ్ చే- యాడ్ చేయమని చెప్తే ఇక చేసిండు.
అంటే ఇప్పుడు వరకు నువ్వు సంపాదించింది ఎంత సంపాదించినావు దాన్ని?
లే లేదు సార్, చెప్పాను నేను సార్. చేసిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ దాకా మంచిగానే బాగానే అయింది. సిక్స్ మంత్స్ బాగా బాగానే పోతున్నా, బాగానే చేస్తున్నా.
ఓకే, ఆరు నెలలు చేశారు continue.
Six seven six to seven sir,
Six to
seven months అనమాట అనమాట నాకు అంత అంత ఇంచుమించు.
seven months. ఎంతమంది అమ్మాయిలు అప్పుడు?
లే విన్నాను సార్, ఫస్ట్ విన్నాను సార్ ఫస్ట్.
ఆంటీ
అట్లయితే లే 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 విన్నాను సార్ నేను, ఎందుకంటే అట్లయితే ఏమైందంటే ఇక సిక్స్ సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత సడన్గా గ్రూప్ నుంచి నన్ను రిమూవ్ చేసేసారు సార్.
చెప్పాలి నువ్వు అది అడుగుతున్నా. చెప్పండి, చెప్పు చెప్పు రీజన్ దానికి ఎందుకు తీసేశారు నేను?
నన్ను ఆ గ్రూప్ నుంచి రిమూవ్ రిమూవ్ అయిపోయాను నేను ఆటోమేటిక్.
అంటే అంటే నీకు ఏమన్నా ఏమన్నా తప్పు పని చేసావు వాళ్ళకి తీసేయడానికి?
లేదు, రిమూవ్ అయిపోయింది. నేను మళ్ళీ తిరిగి ఆయన ఫోన్ చేసిన వానికి, అదే ఆయన పే- ఆయన ఆయన మన కాల్ ఏజెంట్,
కాల్ బై ఏజెంట్ని అతనికి నువ్వు కాల్ చేసావు.
నేను నేను ఆయన ఫోన్ చేసిన, ఆయ- ఆయన phone this this out of service అని వస్తుంది ఆయన ఫోన్, ఆయన number,
చేస్తే ఏమన్నాడు తన? Mobile number out of service వస్తుంది. అంటే ఎందుకు reason?
mobile number out out of mobile number out of service అని వస్తుంది సార్.
ఓకే, అంటే ఆ గ్రూప్లోకి వెళ్ళి డిలీట్ చేసింది రీజన్ తెలియదు నీకు, జస్ట్ జనరల్గా తీసేసి పడేశారు.
చలో భయ్ పోతే పోనీ అనుకో అనుకోని నేను పోతే పోని భయ్ అమ్మాయి ఏం చేద్దాం చెప్పు, మంచిగా సిక్స్ మంత్స్ బాగా సంపాదించగా పైసలు చాలు అనుకుని ఉన్నా.
ఎంత సంపాదించినావు అప్రాక్స్?
ఇక నేను ఎక్కువ ముసలోళ్ళని పోతు ముసలోళ్ళని ఎక్కువ ఎక్కువ చేస్తున్నా సార్. వాళ్ళు చూస్తే మూడు రాకపోతున్నాయి కానీ ఇక ట్యాబ్లెట్ ఉంటుండే, ట్యాబ్లెట్ వేసుకుంటే
ఎటువంటి టాబ్లెట్లు దాని పేరు?
అంటే సౌత్ ఆఫ్రికా నుంచి ఆ కాల్ బై ఏజెంట్ వేస్తుండే నాకు.
ఆ ఏజెంటే నీకు ఇస్తుండే.
ఆ ఏ- ఆ ఏజెంట్ అంటుండే, సార్ ముసలోళ్ళని చూస్తే మూడు వస్తాయి అంటే టెన్షన్ పడుతున్నా బాబు, నేను నీకు మా మంది ఇస్తా, దాని దాని కూడా పైసలు దొబ్బింటాడు.
ఓకే, అంటే ఎంత ఉంటుందో కాస్ట్ అది?
అంటే ఒక్క గ్రాము వెయ్యి రూపాయలు సార్.
ఒక గ్రామ్ వెయ్యి రూపాయలు.
కానీ మస్తు సాటిస్ఫాక్షన్ సార్,
ఓకే,
సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ బాగా సార్. అంటే అది తీసుకుంటే మొత్తం మూడు వచ్చేస్తుంది మొత్తం, ఒక ఒక అమ్మ దాన్ని ఎట్లన్నా దాన్ని తినాలి అన్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మొత్తం, అంత పవర్ఫుల్ ఉంటుంది అది. అదే
సరే, అయితే ఇప్పుడు దాని తర్వాత ఏమైంది? ఇది దాని తర్వాత ఏం చేశారు జరిగింది?
ఆ, సరే అట్- అట్లయితే నన్ను గ్రూప్ అండ్ ట్రీట్ అయిపోయింది.
గ్రూప్లోకి వెళ్ళి డిలీట్ చేశాడు నేను,
ఇక పోతే పోను అని చెప్పి నేను మళ్ళీ నేను మళ్ళీ పీరియడ్ డెలివరీ చేస్తుండే.
రిమూవ్ చేసేసి.
ఇ- ఇ- ఇంత ఇంతకుముందు ఆ పరిచయం ఉన్న అమ్మాయిలు ఉంటుండే ఉంటుండే కదా, వాళ్ళనే వాళ్ళ వాళ్ళతోనే కొంచెం పని కనీసం ఉండే.
అంటే ఇప్పుడు నేను ఏమన్నానంటే దానికన్నా ముందు మీరు అర్న్ చేశారు కదా, మళ్ళీ దాని తర్వాత బిజినెస్ పెట్టుకోవాలని ఏమైనా ఐడియా లేదా, ఆలోచన లేకుండా ఓన్లీ మళ్ళీ ఇదే ఇదే వెళ్ళారు కంటిన్యూ అయింది?
ఏ గాదందలు మాకు మాకే అర్థమవుతుంది సార్. ఆడు వచ్చిండు చేసిండు పోయిండు. తర్వాత సడన్గా ఒక two months two months sir, two months కాదు, ఆ రోజు అమ అమావాస్య ఉంది సార్, గుర్తుంది నాకు. నేను ఆ ఆ రోజు గుడికి పోయినా,
ఆ,
గుడికి పోయినా ఇట్లా గుడి నుంచి వచ్చి ఇట్లా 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 నేను ఇట్లా ప్రసాదం తిని ఇట్లా బ- బయటకు వచ్చిన సడన్గా కాల్ వచ్చింది.
ఆ,
ఎవడో కాల్ చేసినాడు, చేసి ఇగో నువ్వు పిజ్జా డెలివరీ చేస్తావు కదా,
ఆ, ఆ.
నేను నీకు ఒక హెల్మెట్ ఇస్తాను నీకు.
హెల్మెట్ ఏం హెల్మెట్ అది?
లేదు సార్, ఒక హెల్మెట్, మామూలు హెల్మెట్ ఉండే, తల పెట్టిన బైక్ హెల్మెట్, బైక్ వాటి చేసేటప్పుడు ఉండే హెల్మెట్స్.
తలకు పెట్టుకునే హెల్మెటా?
నీకు ఒక హెల్మెట్ ఇస్తా, నువ్వు పిజ్జా డెలివరీ చేస్తా చేస్తా ఒక్కోళ్ళకి ఆ పిజ్జాతో పాటు ఆ హెల్మెట్ కూడా ఎక్స్చేంజ్ చేయాలని చెప్పిండు.
పిజ్జాతో పాటు ఆ హెల్మెట్ ఎక్స్చేంజ్ చేయాలని చెప్పాడు.
నేను అన్నా నేను చేస్తా లేదు, నేను చెప్పాను సార్.
అంటే ఆ హెల్మెట్ ఏముంది అంట?
ఏ ఓ నువ్వు నేను చేస్తా నీకు, నువ్వు ఓ నువ్వు అసలు చెప్పనీకే ఆ హెల్మెట్ ఎందుకు ఎక్స్చేంజ్ చేయాలి, నాటకాలు చేస్తున్నావా వాడుకో ఓరా నువ్వు
మాటలు తప్పు. అక్కడ మొత్తం ఈ మీడియాలో అందరు చూసేవాళ్ళు ఉంటారు, అలా మాట్లాడద్దు. అన్పార్లమెంట్ వర్డ్స్ వాడద్దు. మిగతా ఏమైనా వాడండి కానీ అన్పార్లమెంట్ వర్డ్స్ వాడద్దు. ఆల్రెడీ ఇప్పుడు మీరు వాడుతుంది తప్పు. చెప్పండి ఇంకా.
అంటే అట్లా అన్నా సార్ నేను
ఉమ్.
ఇట్లా అట్లా అన్నా అట్లా అన్నా సార్.
ఆ,
ఇంకా మంచిగా అలా మొత్తం అన్నీ మమ్మీ డాడీ లెక్క లెక్క పెట్టినా సార్.
ఆ.
లెక్క పెడితే ఆడు ఏమన్నా తెలుసా, నాకు వీడియో పంపించింది సార్. నాకు
ఏం వీడియో పంపించిండు?
నేను ఇంతకుముందు కాల్ గర్ల్స్ కాల్ గర్ల్స్ ఉన్నప్పుడు నేను అమ్మాయిలు చేసా కదా సార్,
ఆ వీడియోస్ తీసిందిరా?
ఏమో సార్ నాకు ఆ వీడియోస్ పంపించిండు.
ఆ,
ఇట్లా అంటే కాల్ గర్ల్స్ అంటే ఇట్లా ఇట్లా మొత్తం నేను ఇట్లా వాళ్ళది ఇట్లా లాగినట్టు
ఆ.
మొత్తం అవన్నీ పంపించి నాకు ఏం ఏం చెప్పిందో సార్ సార్
అంటే నువ్వు మొత్తానికి న్యూడ్ ఉండి.
నేను ఉన్నా నేను చేసేది అన్ని లంగలెక్కలు అన్నీ అన్న ఫీడ్ ఉన్నాయి సార్ అన్న.
ఆ,
అది ఫోన్ చేసి ఏమంటాడు తెలుసా, నువ్వు విధంగా నేను చెప్పింది చేయకపోతే నేను వాళ్ళ మొగ్గు మొగ్గు వాళ్ళ మొగ్గు మొగ్గులకి చెప్తా, వాళ్ళ ఇంట్లో చెప్తా, వాళ్ళని చంపేస్తారని చెప్పి అన్నాడు సార్. నాకు నాకు అప్పుడు గుండె దున్న సార్, మా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది నాకు.
ఓకే.
నాకు అప్పుడే అది సార్ సార్ మీరే సార్, ఎందుకు సార్ నా లైఫ్ ఎందుకు అలా కలప కలప చేస్తారు, నేను హైదరాబాద్కి పని చేసుకుని బతకనికి వచ్చినా సార్, నా చిన్న లైఫ్ సార్ అని అని చెప్పినా సార్.
ఆ,
అప్పుడు ఏయ్ నీకు నేను చెప్పినట్టు చేస్తే నువ్వు దొరకవు, ప్లస్ పైసలు వస్తాయి, అర్థమవుతుందా?
ఆ, ఆ. ఓకే. ఆ. అంటే ఇప్పుడు హెల్మెట్ ఎక్స్చేంజ్ చేస్తే కూడా పైసలు ఇస్తుండేనా?
హెల్మెట్ ఒక హెల్మెట్కి పదివేలు ఇస్తా నీకు, కాలు అలా హెల్మెట్లు ఏమో ఏముందని అడిగినా, అది నీకు ఎందుకు రా భయ్ అవన్నీ, నీకెందుకు, నువ్వు ఖాళీ పిజ్జాతో పాటు ఆ హెల్మెట్ ఇచ్చే కస్టమర్లకి అది ఒక కస్టమర్ అదే అలాంటిదే ఇంకో హెల్మెట్ ఇస్తారు, తీసుకొని రా అంతే.
ఆ, ఆ. ఓకే. ఆ, ఓకే.
నెలకు నెలకి రెండు సార్లు ఒక్కసారి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ పోలీసులు పోలీస్ పోలీస్ పోలీసులు చెప్తాం అనుకో, సీదా నేను అది పెట్టి పెట్టేస్తాను వాళ్ళకి. వాళ్ళు నేను
అంటే ఇది హెల్మెట్ అనేది రిపీట్లీ వాళ్ళకే ఇస్తుండేనా, ఒక పర్సన్కి ఇస్తుండేనా, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్లకి ఇస్తుండేనా హెల్మెట్?
అంటే different different person sir, అంటే ఆడేమో అంటే నువ్వు ఒకవేళ కనుక నేను చెప్పిన మాట విన- వినకపోతే నేను అది వాళ్ళ మొగులకు షేర్ చేస్తా, వాళ్ళు నిన్ను సైలెంట్ గా చంపేస్తారు నిన్ను.
ఓకే.
నువ్వు నువ్వు రోడ్డు మీద పోతా పోతా లే- లే, నువ్వు నువ్వు రోడ్డు మీద పోతా పోతా నేను ఒక లారీ గుద్దేయచ్చు, నీ మీద సడన్ గా నువ్వు పోతా పోతా బిల్ బిల్ బిల్లు మీద రాయి రాయి పడవచ్చు.
థ్రెట్ డైరెక్ట్ వార్నింగ్ డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుండే అతను.
అంటే నాకు నాకు ప్రాణం అంటే భయం కాదు సార్.
ఓకే.
ఇక నాకు ఏం అర్థం కాక పోతే పోతా మనకు ఎందుకు అని చెప్పి ఇక ఇక చెప్ ఇక హెల్మెట్ ఇచ్చా సార్.
ఆ, తర్వాత ఆ,
మూ- మూడు సార్లు ఇచ్చిన.
మూడు సార్లు, కేవలం మూడు
మూడు మూడు సార్లు మూడు సార్లు ఇచ్చిన. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ ఇచ్చా. వాళ్ళు ఇచ్చిన కూడా చాలా గొప్పలు గొప్పలు ఉండే సార్ కొంచెం.
ఆ,
ఖాళీ ఇట్లా పిజ్జా పిజ్జా ఇచ్చి
ఓకే.
ఓ అ- అక్కడ ఫస్ట్ అక్కడికే చూడాలి సార్.
ఆ,
ఓ లేకపోతే ఆ హెల్మెట్ ఇస్తే ఇంకో హెల్మెట్ ఇస్తారు.
ఓకే.
అంటే ఒకసారి కింద వాచ్మెన్ అడిగిండు, ఏ బాబు నువ్వు హెల్మెట్ ఎంత పట్టుకుపోతున్నావు, సీసీ కెమెరా ఉన్నాయి, నువ్వు పైకి ఎందుకు పట్టుకుపోతుంటే, లే ఇది హెల్మెట్ పోతుంది చెప్పలేము, దొంగలు ఉంటారు అందరూ అని చెప్పి నేను ఆడ కవర్ చేశాను సార్ ఒకసారి వాచ్మెన్.
ఆ, ఓకే. ఆ,
ఒకసారి మ- ఒకసారి ఏమైంది, ఫోర్త్ టైం ఏం ఏం చేసినా, ఇంతకీ హెల్మెట్లు ఏమున్నాయి, డైమండ్స్ ఉన్నాయా ఇంకేమున్నాయా అని చెప్పి ఏం చేసినా పక్క తీసుకొని మెల్ల మోల్తో కొట్టినా సార్.
ఎట్లా అంటే హెల్మెట్ బ్రేక్ చేసాం మొత్తం?
అంటే మొత్తం కొన్నాకి కొంచెము హెల్మెట్ మొత్తం మొత్తం అది అది హెల్మెట్ అలా ఉంటుండే సార్ అది.
ఆ, ఓకే.
కొంచెం హోల్ కొట్టగానే అలా తెల్లగా పొడిలేక వచ్చింది సార్, ఉప్పు లేక ఉప్పు లేక వచ్చింది పొడి.
ఆ, ఓకే.
నాకు అప్పుడే ఫ్లాష్ అయిపోయింది, అరే ఇది డ్రగ్సే, ఎందుకంటే సినిమాలలో అట్లా ఉంటుంది కదా సార్.
ఓకే.
నాకు అర్థం అర్థం కాలే మొత్తం, అరే ఇదేం
అంటే నీకు మొత్తానికి ఒక అతను డ్రగ్ డీలర్ నీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ పంపిస్తున్నమాట హెల్మెట్ వల్ల.
ఆ, నేను నేను నాకు షాక్ తింది.
ఓకే.
ఇక అమ్మో ఇది పెద్ద కథ ఉందని చెప్పి నేను ఏం చేసిన, ఆ హెల్మెట్ వాళ్ళకి ఎక్స్చేంజ్ చేసిన.
అంటే నీకు తెలిసినా కూడా చేసినావు మళ్ళా?
అంటే చేసి సార్ ఇక నేను చేయను సార్, ఇక నాకు జ్వరం వచ్చింది సార్, నాకు జ్వరం అవుతుంది, నేను చేయను సార్, ఇక నేను ఊ- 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 ఊరు ఊరంతా వెళ్ళిపోతా సార్, ఆ, నేను మా ఊరికి వెళ్ళిపోతా, ఇంకో మంచి బతుకుతా సార్, ప్లీజ్ సార్, నేను కాలు ముక్తా సార్, ఇంకో నన్ను పట్టుకో సార్, నేను ప్లీజ్ సార్, నేను ఒక్కనే కొడుకుని సార్ మా ఇంట్లో, నాకు నాకు ఏం నాకు నాకు నేను నా డిగ్రీ డిగ్రీ ఫెయిల్ అయినా కాబట్టి నేను హైదరాబాద్కి వచ్చాను సార్, నన్ను ఇట్లా ఏం చేయక సార్, నేను కాలు ముక్తా సార్, ఈ విషయం ఓన్ చెప్పా సార్, నేను కాలు ముక్తాను బతక బతకాలన్నా సరే ఇన్లేడుగా అరే
ఆ. అంటే అది కూడా ఉట్టి ఫోన్ లో మాట్లాడు, అతను డైరెక్ట్ ఏం కలవలే.
వాళ్ళు డైరెక్ట్ కలవరు సార్, ఫోన్లో మాడతారు.
ఆ, ఓకే.
నా- నేను ఆ- ఇక ఏ- ఇక ఏం చేసింది, ఇక ఆ ఫోను మనం మనం క- కలిపితే కలవదు అది.
ఓకే.
వాళ్ళు చేసినే కలుస్తుంది ఫోన్.
అంటే నీకు కాల్ వస్తుంది కానీ నువ్వు రిటర్న్ కాల్ చేయలేవు వాళ్ళకి.
రిటర్న్ చేస్తే పోదు అది. no సర్వీస్ అని వస్తుంది నంబర్.
Okay, call back చేస్తే ఆ, ఓకే.
ఇక నాకు ఏం అర్థం కాకపోతుండే.
ఆ,
ఇక ఒ- ఒకసారి ఏమైంది, ఇక నాకు ఎందుకో భయం వేసింది నాకు బాగా.
ఆ.
భయం వేసి నేను నేను ఊ- ఊరు ఊరు ఊరికి వచ్చిన, ఊరికి వచ్చి మా పెద్దనాన్న నాకు క్లోజ్ ఉంటారు సార్.
మీ పెద్దనాన్న క్లోజ్?
ఆ, మా డాడీ కన్నా మా పెద్దనాన్న మంచి క్లోజ్.
అంటే నువ్వు ఊరికి వెళ్ళిపోయినావు అనమాట హైదరాబాద్ వెళ్ళిపోయినా ఊరికి?
ఊరికి వెళ్ళిపోయినా.
ఓకే.
అదే హెల్మెట్ ఇచ్చిన. మళ్ళీ మళ్ళీ ఆర్డరు మళ్ళీ టూ మంత్స్ దాకా ఉంటుంది, ఇక్కడ కాదు బెంగళూరు ఉంటుంది, నువ్వు బెంగళూరు పోవాలి, నీకు అంతా ఫ్లైట్ టికెట్ మొత్తం మొత్తం అరేంజ్ చేస్తాను చెప్పింది.
హెల్మెట్ ఎట్లా పెట్టుకొని పోతారు అని అన్నారు?
ఏమో అక్కడ అక్కడ ఏం ఏం ప్లాన్ చేసిన నాకేం తెలుసు సార్. నేను
ఫ్లైట్లో ఫ్లైట్లో అన్నారు కదా మీరు, నువ్వు అనేది ఫ్లైట్లో అన్నావు కదా.
అంటే ఏమో సార్ ఫ్లైట్ అని చెప్పిండు. అంటే మేబీ అక్కడ కూడా పిజ్జా అక్కడ కూడా ఒకటి వస్తాడేమో, దాన్ని బట్టి నేను ఇక్కడ ఇవ్వలేమో, వాళ్ళ కథలు ఎట్టుంటే నాకే తెలుసు సార్.
ఓకే ఓకే
బెంగళూరు అని చెప్పింది సార్. నేను సరే సార్ నేను ఇంటికి పోతాను అని చెప్పి ఇంటికి వచ్చాను సార్. ఇంటికి వచ్చి మా పెద్ద నాకు క్లోజ్ ఉంటాడు.
ఓకే.
నాకు మొన్న నా నా లవ్ సక్సెస్ అయితే కూడా నా లవ్ సక్సెస్ కానీ కూడా మా మా పెద్దనాన్నే సార్. నాకు మంచిగా మా పెద్దనాన్న బాగా మంచిగా ఉంటాడు సార్.
మీ పెద్దనాన్న సపోర్ట్ చేసాడు నీకు?
ఏదైనా సార్ నాకు ఓపెన్ చెప్తాడు.
అంటే లవ్ స్టోరీ కూడా ఉంది.
అంటే ప్రే నా ప్రేమించిన ఉండే సార్. మా పెద్దనాన్న పోయి వాళ్ళ ఇంట్లో మాట్లాడి ఒప్పించిండు.
అంటే నీకు ఆల్రెడీ లవ్ స్టోరీ ఉన్నా కూడా నువ్వు ఇలా చేసినావు, ఈ ప ఈ పనులు చేస్తున్నావు.
అంటే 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 ఇంట్లో ఇప్పుడు బ్రేకప్ అయిపోయింది సార్.
అంటే బ్రేకప్ అయిపోయింది ఆల్రెడీ.
బ్రేక్ బ్రేకప్ బ్రేకప్ అయిపోయింది. ఆ మర్చిపోలేకనే నేను హైదరాబాద్కి వచ్చిన.
ఓకే.
అంటే ఆ పిల్ల
తను ఎందుకు వదిలేసింది నేను? రీజన్ అంటే తను ఎందుకు వదిలేసింది నేను?
ఆ పిల్ల క్యారెక్టర్ మంచిది కాదు సార్.
పిల్ల క్యారెక్టర్ బాగాలేదు, అలాంటి క్యారెక్టర్ నువ్వు మళ్ళీ లవ్ చేస్తావు.
మంచి అది లేదు సార్. ఆ పిల్ల ఏం చేసింది సార్ సార్ ఫోన్ సార్ ఇప్పుడు దద్దం నుంచి ఎందుకు సార్ ఫోన్ సార్.
సరే ఓకే. ఇప్పుడు ఏమైంది అయితే దీని గురించి నెక్స్ట్?
అట్లయితే మా పెద్దనాన్న మంచి క్లోజ్ ఉంటుంది సార్. నేను మా పెద్దనాన్న పోయి పెద్దనాన్న పెద్దనాన్న నేను ఇట్లా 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 అయినా సార్, ఇది ఇట్లా అయినా పెద్దనాన్న నాకు ఇట్లా అయిపోయింది, నాకు ఏం అర్థమైంది అంటే అప్పుడు మా పెద్దనాన్న భయపడకురా,
మీ పెద్దనాన్న ఓకే.
ఈ ఏజ్లో ఎంత సహజమే, కలెక్టరు నాకు తెలుసు,
కలెక్టర్ మీద పెద్దనాన్న కలెక్టర్ కూడా తెలుసు,
సర్పంచ్ తెలుసు మాకు, ఆ ఊరు సర్పంచ్ మా పెద్దనాన్న తెలుసు సార్.
సర్పంచ్
అట్లయితే సర్పంచ్ దగ్గర పోయి చెప్పి కలెక్టర్ కలెక్టర్ దగ్గర పోయినాం సార్.
కలెక్టర్ దగ్గర పోయారు.
ఇట్లా ఇట్లా మా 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 పిల్లలకి ఇట్లా అయింది ఇట్లా అయింది సార్, మన చేయండి కాలు కాలు ముట్టుంది సార్ ఇది మేము
మళ్ళీ మీరు కలెక్టర్ దగ్గర పోయే బదులు పోలీస్ స్టేషన్కి పోతే కరెక్ట్ ఉంటుంది.
లేదు వినాను సార్, కాలు పట్టుకోండి సార్, మేము గరీబులం సార్, మేము మాకు ఇట్లా అయ్యింది అంటే ఓకే ఇది చాలా డెలికేట్ ఇష్యూ ఇది, మీరు ఫస్ట్ హైదరాబాద్లో కమిషనర్ ఆఫీస్కి పోండి,
మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసాను మీరు.
కమిషనర్ ఆఫీస్కి పోయి అలా కంప్లైంట్ చేయండి, ఒకవేళ అలా యాక్షన్ తీసుకోకపోతే నేను ఎంటర్ అవుతాను. ఈసారి దాంట్లో నేను ఫస్ట్ ఎంటర్ కావద్దు.
ఓకే.
సో మీరు చెప్పేది వినండి. లేదు లేదు సార్ పోలీసు వాళ్ళు <coughs> నేను టీ నేను టీవీలలో చూస్తాను కదా సార్, పోలీసు వాళ్ళు పెద్ద పెద్ద లంగాలు లంగాలు ఉంటారు అని చెప్పి
ఆ మాటలు అనకండి, అలా తప్పు అది. ఇప్పుడు మీరు మనం పదం వాడేటప్పుడు పోలీసు వాళ్ళని తిడుతున్నారు మీరు డైరెక్ట్, దానికి మీ మన మా ఛానల్ మీద కూడా కేసు పెడతారు వాళ్ళు.
అప్పుడు
అట్లయితే యాక్షన్ తీసుకుంటారు వాళ్ళు.
అంటే అట్లా అంటే అంటే మన <coughs> అది అది కాదమ్మా, పోలీసు వాళ్ళు మనము ఏంటంటే
ఫస్ట్ ఆ పదాన్ని సారీ అని చెప్పండి, పోలీసు వాళ్ళకి సారీ చెప్పండి. ఎందుకంటే ఆ ఛానల్ వాళ్ళు మా మా ఛానల్ మీదనే కేసు వేస్తారు వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడితే. అట్లా
సారీ సార్,
అది మంచిగా మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు ఎవరిని తిట్టొద్దు. ఇంకా చెప్పు.
అంటే అంటే లే అట్లా అట్లేం కాదమ్మా, వాళ్ళు మంచోళ్ళకి మంచి మంచిగా ఉంటాడు, చెడ్డలో చెడ్డు ఉంటాడు.
ఆ, ఓకే. ఆ,
నువ్వు పోయి చెప్పు, వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే నేను ఎంటర్ అవుతా.
తప్ప ఓకే.
ఈ విషయాలలో నేను ఎంటర్ కావద్దు, అర్థమవుతుందా?
ఆ,
నువ్వు ధైర్యం చేసి వచ్చి చెప్పినావు కదా, నువ్వు ఒక యంగ్ బ్లడ్ నువ్వు, అందుకనే మీకు సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే ఓకే.
నువ్వు పోయి చెప్పు అంటే పోయి చెప్పిన కమిషనర్ సార్ చెప్పిన.
చెప్పిన కలిసిండా సార్ డైరెక్ట్ కమిషన్?
సార్ ఫస్ట్ నేను ఫస్ట్ కానిస్టేబుల్ ఉండే, ఇట్లా కలెక్టర్ సార్ పక్క ఏంటంటే ఇట్లా మా ఊరు సర్పంచ్ పంపించిండు కలిసి ఆయన కానిస్టేబుల్.
ఆ,
ఎందుకంటే లే కొంచెం పొలం పని మీద
సర్పంచ్తోని కలెక్టర్ గారు మాట్లాడి కలెక్టర్ గారు మీకు ఇప్పుడు ఈ ఈ కాంటాక్ట్ ఇస్తే ఇక్కడికి వచ్చారు ఈ పోలీస్.
అంటే అంటే కలెక్టర్ గారు ఏమనంటే నా పేరు తీయకండి, ఒకవేళ కా పని కాకపోతే నా పేరు తీయండి, ఇట్లా ఈ విషయాల్లో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, మీరు ఏదో మీరు కాళ్ళ మన కాళ్ళ వేల పని పట్టుకురు కాబట్టి చెప్పిన, మన ఊరి మా ఊరి పిల్లల పిల్లలు కాబట్టి అని చెప్తే ఇక సరే అని చెప్పి నేను పోయి ఇక సీదా పోయి కమిషనర్ సార్ కాళ్ళు కాళ్ళు నొక్కి, సార్ నాకు ఇట్లా అయింది సార్, నాకు ఇట్లా సంగతి అయింది సార్ అంటే ఫస్ట్ కమిషనర్ తెలియలే కదా నీకు అన్నాడు సార్.
ఓకే, తీయొద్దన్నాడు. ఆ, అదే ఓకే. అదే ఓకే. ఆ, ఆ,
లేదు సార్ అంటే ఫస్ట్ అర్థమైంది సార్. తర్వాత సరే బాబు సరే ఓకే నాకు అర్థమైంది,
ఉమ్.
ఇట్లనే ఏదైనా తప్పు ఉంటే చెప్పినామనుకో మేము దాన్ని సాల్వ్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు తప్పుని తప్పు తప్పుని కప్పిపుచ్చుకోనికి
అంటే నెక్స్ట్ ఇప్పుడు ఇది ఈ మాఫియాని మొత్తం సాల్వ్ చేశారు పోలీస్ వాళ్ళు మొత్తం ఈ కేసు?
ఇలా విన్నాను సార్. అంటే ఆయన ఏం చెప్పంటే ఈ తప్పుని ఏదైతే ఉందో ఈ తప్పుని కప్పిపుచ్చుకోనికే ఇంకా పెద్ద పెద్ద తప్పు తప్పులు చేస్తారు.
ఓకే ఓకే. ఆ.
నీ నీలాగా వచ్చి వచ్చి చెప్పడం చాలా తక్కువ. ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా,
అంటే ముందే తప్పు ఒప్పుకోవడం ఇంకా తక్కువ అని చెప్తున్నాడు.
అంటే నువ్వు తప్పు కాకుండా తప్పులో పోకుండా ముందే చెప్పినావు కదా మాకు.
ఆల్రెడీ అంటే తప్పు చేసావు నువ్వు, కానీ ఇంకా ముందు ఇంకా చేయొద్దు అనుకుంటా ఆపేసుకున్నాను వచ్చి చెప్పినావు భయంతో. అంటే ఓకే.
సార్ ఏ సార్ మీరు ఏమని చేసి నన్ను కాపాడండి సార్, ఇట్లా కాల్ బెల్ కాల్ బెల్ చేశారు సార్, నాకు ఇట్లా మరి అంతా నిజామాబాద్ చెప్పేసాను సార్, నేను కాల్ బెల్ చేశాను సార్, నాకు ఇట్లా ఇట్లా సంగతి అయింది, ఇప్పుడు ఇప్పుడు ఫోన్లో కలుస్తలే ఏం కలుస్తలే డ్రగ్స్ ఉంది సార్ అంటే సరే అని చెప్పి సరే నువ్వు ఏం చేయంటే వన్ ఇయర్ దాకా నువ్వు ఎక్కడైనా ఆటో ఆటో సిక్స్ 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 ఉండు ఇక
ఆ, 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 ఇది కూడా చెప్పేసావు, కాల్ బై లెక్క కూడా చేసినా చెప్పేసావు. ఆ, ఓకే ఓకే, పోలీసు వాళ్ళే చెప్పారు.
పోస్టులో ఎక్కడ నాకు బొంబాయికి పంపించేశారు.
అంటే నీకు దీనికి ఈ ఈ కేసుకి నీకు పనిష్మెంట్ ఏమి ఇవ్వలే, డైరెక్ట్ నేను అంటే వేరే దగ్గరికి వెళ్ళిపోమన్నారా అంతే.
ఇయ్యలే ఈ ఒక వన్ ఇయర్ నువ్వు బొంబాయి బొంబాయి ఉండు అని చెప్పారు సార్.
ఓకే ఓకే.
బొంబాయిలో ఉండు అని అని చెప్పారు.
ఆ,
తర్వాత వన్ ఇయర్ బొంబాయిలో ఉన్నా.
ఓకే. అక్కడ అక్కడ ఏం చేస్తున్నావు మళ్ళీ ఇలా కాల్ బై కంటిన్యూ చేసినావా లేకపోతే?
లే బొంబాయిలో ఉంటే అక్కడ ఏమైంది,
ఆ,
ఈ మళ్ళీ ఏమైంది, మళ్ళీ తర్వాత బొమ్మ నుంచి వచ్చిన మళ్ళీ
పోయి వన్ ఇయర్ ఉన్నావు కదా, వన్ ఇయర్లో ఏం చేసినావు నువ్వు? ఆ వన్ ఇయర్లో ఏమన్నా ఏమన్నా చేసినావు వర్క్ అనేది?
నేను వన్ ఇయర్ చేసాను సార్, బట్ట బట్టల షాప్ పని చేసిన,
బట్టల షాప్లో చేసినావు. ఓకే.
బట్టల షాప్ బట్టల షాప్ చేసిన పని అంటే బట్టల షాప్ చేసిన రూమ్కి మొత్తం పోలీసులే మంచి హెల్మెట్.
ఓకే. అంటే ఇప్పుడు ఇవన్నీ మానేసినావు, ఈ హైదరాబాద్లో చేసినా ఏం చేయలేదు, అక్కడ పోయి మళ్ళీ నార్మల్గా మంచిగా జాబ్ చేసుకున్నావు.
మళ్ళీ వచ్చిన మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత ఆయనకి ఏడంగా వచ్చిందమ్మా ఫోన్ ఫోన్కి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసినాడు వాడు
ఓకే. ఆ ఏజెంట్ అనేది నీకు Call boy agent మళ్ళీ కాల్ చేసింది.
ఏజెంట్ వాడు. మళ్ళీ ఫోన్ చేసి ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏడిపోయినావు అంటే ఏమో సార్ నేను బొమ్మాయి
అంటే నువ్వు నెంబర్ చేంజ్ చేయాలి, నువ్వు నెంబర్ ఎందుకు చేంజ్ చేయాలి?
నంబర్ ఏం చేంజ్ చేయలేదు సార్,
చేంజ్ చేయాలి కదా ఇప్పుడు. యాక్చువల్లీ నువ్వు ఆల్రెడీ మిస్టేక్లో పడ్డప్పుడు నెంబర్ చేంజ్ చేయాల్సింది కదా. ఓకే.
ఇక పర్మనెంట్ నెంబర్ కదా సార్, నెంబర్ చేంజ్ చేయలేదు.
అదే. ఓకే.
మళ్ళీ కాల్ చేసిండు. ఇక కాల్ చేస్తే ఇక ఏం చేసిండు మళ్ళీ సార్ చెప్పిండు.
ఓకే. ఓకే, మళ్ళీ సేమ్ అదే.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ చెయ్యి అంటే చెయ్యి మళ్ళీ మళ్ళీ అంటే ఇన్ని రోజులు ముంబై
ఇప్పుడు బెంగళూరులో నాకు యాక్చువల్లీ ఒక టాపిక్, బెంగళూరులో పోలీసు వాళ్ళు పట్టుకున్న వాళ్ళని
నాకు తెలియదు సార్ అంత, నాకు అంత
నిన్ను అది టాపికే తెలియదు, అడిగేయండి.
అడిగేండు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ వచ్చాక మళ్ళీ రాగానే ఫోన్ చేయండి సార్, మళ్ళీ రాగానే పట్టుకోరు ఇక మళ్ళీ మళ్ళీ చెప్పింది సార్
సరే. ఓకే. నువ్వు రాగానే ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది వాళ్ళకి.
ఇన్వని తెలిసిపోయింది, వాళ్ళు పట్టుకోరు ఇక. పట్టుకొని ఇక డైరెక్ట్ ఏమని చెప్పారు సార్, వద్దు వద్దు సార్ నేను బొంబాయి ఉంటే బెటర్ ఉండే, మళ్ళీ వచ్చి తప్పు తప్పు అయిందంటే అప్పుడు వాళ్ళు ఏమంటే అరే బొంబాయికి పోయినావు చెప్పుకొని పోయినావు ఎక్కువైతుంది నేను చెప్పి నువ్వు అంటే సరే సరే సార్ అని చెప్పి అన్నా.
ఓకే.
మళ్ళీ కమిషన్ సార్ నాకు పర్సన్ నెంబర్ ఇచ్చిండు.
ఓకే.
సార్ ఇట్లా మళ్ళీ చేసాడు, సరే నువ్వు don't worry అన్నాడు. సార్ అని చెప్పి పోయినా.
ఓకే.
ఇస్తే ఇట్లా ఇచ్చేటప్పుడే నాకు చెక్కింగ్ కార్డు పట్టుకోరు ఇక
నిన్ను నిన్ను పట్టుకురా?
నన్ను పట్టుకుని చెక్కింగ్ కార్డు పట్టుకోరు,
ఓకే.
హెల్మెట్ అని చెప్పారు సార్.
ఓకే.
ఎందుకు సార్ హెల్మెట్ తీసుకొని సార్ అని చెప్పారు. హెల్మెట్ కొడుతున్నారు. ఏం సార్ కొత్త హెల్మెట్ ఎందుకు కొడతా గుద్దుకున్నా, కథలు పడుతున్నావారా ఇన్ఫర్మేషన్ వచ్చి డ్రగ్స్ ఉందని చెప్పి పడుకొట్టింది నమ్ముడిని పట్టుకొచ్చి నాకు జైలు వేసారు.
ఓకే. ఓ, నిన్ను అరెస్ట్ కూడా చేసారు. ఓకే.
జైలు వేసారు.
ఓకే.
టూ ఇయర్స్ జైలు ఉన్నా సార్.
రెండేళ్ళు మొత్తం జైలు.
యాక్చువల్లీ అది అది నేను జైల్లో లే జైల్లో లేను సార్.
ఓకే.
పోలీసు వాళ్ళే ఏం చేశారంటే అంటే వాళ్ళ దృష్టి మళ్ళించలేక నన్ను ఇట్లా డ్రగ్స్ ఇట్లా పట్టుకు నన్ను
ఓకే. ఓకే. ఓకే.
తట్టుకు ఇలా నాకు తప్పేం లేదు ఇలా
అంటే వాళ్ళు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తుంటారు అనమాట మిమ్మల్ని. నీ నువ్వు పోతున్నా కూడా మీ వెనకాల ఏమైనా అబ్జర్వేషన్ వాళ్ళు ఉంటుండేనా? టీం ఉంటుండే వాళ్ళకు కూడా?
ఏమో నాకు తెలియదు సార్. ఇక జైల్లో కొట్టిరు, మరి బాగానే కొట్టిరు, రెండు మూడు బయలు కొట్టిరు. అలా
ఏడ ఆడ ఎక్కడైతే పట్టుకున్నారో అక్కడ కొట్టిరు.
రోడ్డు మీద కొట్టి ఇట్లా ఇట్లా చేతులు మొత్తం వెనక వెనక కట్టేసి మొత్తం.
ఓకే.
మొత్తం అలా తాంబేలు ఎట్లా కట్టేస్తారు అట్లా కట్టేసి ఎత్తుకపోయారు.
ఓకే
జైల్లో పోయినాక చెప్పారు, ఇదంతా మా ప్లానే, వాళ్ళు నీ వాళ్ళు నీ మీద వాళ్ళు నీ మీద వేసి కన్ను, సో నువ్వు అరెస్ట్ అయినావు అనుకో వాళ్ళకి నీ మీద వెళ్ళిపోతుంది, వేరే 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 పడిపోతారు.
ఓకే ఓకే
మేము ఏం చేయాలో మేము చేస్తాం, ఏ పట్టాలో ఆడ పడతాం.
ఓకే. అంటే ఇది కమిషనర్ చేయించింది మొత్తం support.
ఏమో ఎవరు చెప్పించి తెలియదు సార్ అని చెప్పించి నన్ను నన్ను పక్కన నువ్వు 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 ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నా సార్.
Okay sir. ఓకే ఓకే. అయితే ఇప్పుడు నువ్వు ఓవరాల్గా ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు మా వ్యూవర్స్కి? యాక్చువల్లీ ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ హ్యాపీగా ఉన్నావు. ఇది నీ స్టోరీ అనేది ఇప్పుడు ఏంటంటే ఇట్లా ఇది ఈజీ మనీకి మనం ఏం వెళ్ళవద్దు అన్నట్టు ఎగ్జాంపుల్ చెప్పు.
లేదు సార్. సో యాక్చువల్లీ ఏంటంటే నేను ఈ స్టూడియోకి ఎందుకు వచ్చినా అంటే సారు, నేను సార్ సార్ వాళ్ళకి కలిసి చెప్పడం ఏంటంటే, మనము ఏమన్నా తప్పు చేసినప్పుడు వెంటనే మనం పోలీసు వాళ్ళని చెప్పాలి. సార్ ఇట్లా తప్పు చేసినా అని చెప్తే వాళ్ళు వెంటనే మనల్ని కాపాడుతారు. తప్పులు మొత్తం అయి అయిపోయిన తర్వాత చెప్తే వేస్ట్. అయ్యే ఏమైనా తప్పు ఉంటే వెంటనే పోయి చెప్పేసారు వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారు ఏంటంటే కాపాడుతారు. అర్థమవుతుందా? పోలీసు వాళ్ళు ముందర పోలీసు వాళ్ళు అందరు ఫ్రెండ్లీగా ఉంటారు, మనం తప్పలని చేసుకోవద్దు. సో ఈ డ్రగ్స్, ఈ అమ్మాయిలు ఇవన్నీ డేంజర్. ఒక్కోసారి మనం అందులోకి వెళ్తే బయట పడలేము. సో నేను చెప్పేది ఏంటంటే ఏమున్నా సరే మీరు భయపడకుండా పోలీసు వాళ్ళకి చెప్పండి, వాళ్ళు నా లేకనే మిమ్మల్ని కూడా సేవ్ సేవ్ చేస్తారు సార్. అంతే సార్.
ఇదే అండి Paper Boys TV channel. తన జరిగిన తన అనుభవాలను అందరికీ చెప్పాడు. యువతకి మారండి, ఏదైనా తప్పులు చేసినా చేయకుండా ఆలోచించి పోలీస్ వ్యవస్థనైనా కలవండి, లేకపోతే పెద్దవాళ్ళనైనా కలిసి చెప్పండి. సో ఇదండి Paper Boys T V channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Sign off, this is Pavan.